అందరికీ నమస్కారం. ఓం హరిహర యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు వచ్చేసి పంచకన్యలు అని ఎవరిని అంటారు, ఎందుకు అంటారు, ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అయితే నేటి తరం వారికి మన పురాణ ఇతిహాసాల గురించి ఏమీ తెలియదు. అందుకనే వాటి గురించి చెప్పడమే నా చిన్ని ప్రయత్నం. అయితే పంచకన్యలు అని ఐదుగురు ఉన్నారు. వారు తార, అహల్య, మండోదరి, కుంతి, ద్రౌపది. వీరిని పంచకన్యలు అని ఎందుకు అన్నారంటే, హిందూ పురాణాల్లో కొంతమంది దేవతా స్త్రీలు వరం వలనో శాపం వలనో మానవ జన్మ ఎత్తి ధర్మ పరిరక్షణకి, దుష్ట శిక్షణ కోసం నిమిత్తం వారు అసలు అసలు శరీరాలు దేవలోకంలో విడిచి మాయా శరీరాలు ధరించి మానవులుగా జన్మిస్తారు. వారిలో ఈ పంచకన్యలు ముఖ్యమైన వారు. వీరు దేవతా స్త్రీలు అవటం వలన, మాయా విద్య మహత్యం వలన వీరు కన్యలుగానే పురాణాలు, పురాణ పురుషులు, మునీశ్వరులచే చెప్పబడినారు. వీరిని పురాణ పతివ్రతలు అని కూడా అంటారు. తారా, అహల్య, మండోదరి, కుంతి, ద్రౌపది గురించి అయితే తెలుసుకుందాం. తారా వచ్చేసి వానరరాజు అయిన వాలి భార్య. ఈమె ఈమె గురించి కిష్కింద కాండలో వివరంగా వివరించడం జరుగుతుంది. అయితే సుగ్రీవుడు ధర్మం వైపు నిలబడతాడు, వాలి అధర్మం వైపు నిలబడతాడు. కావున ధర్మ పరిరక్షణ కోసం రాముడు చెట్టుచాటు నుంచి బాణం వేసి వాలినైతే సంహరించడం జరుగుతుంది. అందువలన తన భర్త చనిపోయిన తర్వాత వాలి భార్య సుగ్రీవుడిని అయితే పెళ్లి చేసుకుంటుంది. భర్త చని చనిపోయాడన్న బాధలో ఉన్నప్పుడు శ్రీరాముడు తారకైతే వరం ఇవ్వటం జరుగుతుంది, నువ్వు పంచకన్యల్లో ఒకదానిగా ఉందువుగాక అని. తర్వాత అహల్య. అహల్య చాలా అందగత్తె. ఆమెను చూసి ఇంద్రుడు ఎలా అయినా సరే ఆమెని సొంతం చేసుకోవాలనేసి ఒకరోజు తన భర్తలాగా మారువేషం ధరించి అహల్యను పొందటం జరుగుతుంది. అది చూసిన గౌతముడు కోపం వచ్చి ఆమెను శపిస్తాడు రాయిగా మారమని. అప్పుడు అహల్య ఏడ్చినప్పుడు రాముడు రాముడు పాదస్పర్శతో నువ్వు మళ్ళీ పవిత్రంగా మారి పంచకన్యల్లో ఒకటిగా ప్రసిద్ధి పొందుతావని గౌతముడైతే వరమిస్తాడు. నెక్స్ట్ వచ్చేసి కుంతీదేవి. ఈమె మహాభారతంలో పాండవుల తల్లి, పాం పాండురాజు భార్య. కుంతీదేవి చిన్నతనం చిన్న వయసులోనే దుర్వాస మహర్షి ఆమెకు వరం ఇవ్వటం అయితే జరుగుతుంది. ఈ వరం వల్ల ఏం జరుగుతుందో తెలుసుకుందామని కుతూహలంతో సూర్యుడిని అయితే ప్రార్థిస్తుంది. సూర్యుడు వెంటనే వచ్చి కుమారుణ్ణి ప్రసాది ప్రసాదించగానే నాకు ఈ వయసుకే కుమారుడు పుడితే నలుగురు ఏమంటారు అని బాధపడుతుంటే సూర్యుడైతే పంచకన్యల్లో ఒక ఒకరిగా నువ్వు ప్రసిద్ధి పొందుతావని వరం ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళిద్దరికి పుట్టినవాడే కర్ణుడు. ఇక మూడో కన్య విషయానికి వస్తే మండోదరి. ఈమె రావణాసురుడి భార్య. రావణాసురుడు మోహించి ఈమెను వివాహం చేసుకుంటాడు. అయితే రావణాసురుడు అవినీతి వైపు నడుస్తుంటే ధర్మం వైపు నిలబడిన మహాపతివ్రత. అందుకనే ఈమెకి రాముడైతే రాముడు పంచకన్యల్లో ఒకరిగా ఉందు అనేసి వరమైతే ఇవ్వటం జరుగుతుంది. తర్వాత వచ్చేసి ద్రౌపది. ద్రౌపది విషయానికి వస్తే పంచపాండవుల భార్య. అయితే దుర్యోధనులతో పాండవులు జోదంలో ఓడిపోయిన కారణంగా ద్రౌపదిని కోల్పోతారు. అప్పుడు వస్త్రాపహరణ చే జరిగేటప్పుడు కృష్ణుడు వచ్చి కాపాడినప్పుడు ద్రౌపది బాధపడుతుంటే నువ్వు పంచకన్యల్లో ఒకరిగా ప్రసిద్ధి చెందుతావు, పవిత్రురాలివి అని చెప్తాడు. అదీ కాక వీరు దేవతా స్త్రీలు మాయా శరీరంతో భూమి మీదకి వచ్చారు కాబట్టి వీళ్ళు ఎప్పటికీ కన్యలుగానే ఉంటారనేసి పురాణాలు చెబుతున్నాయి. Please subscribe.